దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క కృపకి, ఈ యొక్క తరుణాన్ని బట్టి కూడా మరి ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. మరి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రియ బిడ్డలకి, సిఎఫ్ఏ సంఘ బిడ్డలకి, మరి ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరినీ బట్టి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి నాకు ఇచ్చినటువంటి మరి స్త్రీల గురించి, బైబుల్లో స్త్రీలు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి స్త్రీలు దేవుని బిడ్డలారా. మరి ఆ ఇచ్చినటువంటి ఆ స్త్రీల గురించి, స్త్రీలు ఏ రకంగా కుటుంబాన్ని కట్టుకున్నారు, స్త్రీలలో ఏమి దాగి ఉంది, లోక సంబంధమైనవి దాగి ఉన్నప్పుడు కుటుంబం డిస్టర్బ్ అవుతుందన్న విషయాలు కూడా నేను మరి దేవుడు నాకు తెలియచేసినటువంటి మాటలన్నీ కూడా మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. సో రానున్న దినాల్లో ఒక్కొక్క స్త్రీ గురించి మనము చెప్పుకోవడానికి దేవుడు కృప చూపునుగాక. మరి నూతనంగా ఈ యొక్క ఛానల్ చూస్తున్నవారు Pastor Aharon CFA మరి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా పొందుకోనండి. మా యొక్క యూట్యూబ్ వ్యూవర్స్ల కొరకు, సిఎఫ్ఏ సంఘ సభ్యుల కొరకు, ఈ యొక్క పరిచర్యకి ఎవరైతే మరి గుప్పిళ్ళు విప్పుతున్నారో వారందరి నిమిత్తమై కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి దేవుడిచ్చినటువంటి మరి స్త్రీలలో మొట్టమొదటి స్త్రీ, మరి దేవుడు అన్నాడు, మరి ఆదికాండం మొదటి మరి అధ్యాయములో మరి 27వ వచనం 28వ వచనంలో మరి దేవుడు నరుని చేసి ఆశీర్వదించను, స్త్రీగాను పురుషునిగాను అని ఉంది దేవుని మాటలు. మరి నిజంగా మొట్టమొదటగా మరి బైబుల్లో మనకు తెలియజేస్తున్నటువంటి మాట, మరి మొదట స్త్రీ ఎవరు అని అంటే తెలుసు కదా మనందరికీ, మరి ఆదాము. చూడండి, నేల మట్టితో నరుని చేశాడు. మరి నరుని చేసి సేద్యపరచుటకు మరి ఏదేని తోటలో మరి ఆదామును పెట్టాడు. మరి ఆదామును పెట్టి ఆదాము దగ్గరికి అన్ని జంతువులను, పక్షులకు ఏ పేర్లు పెట్టాలో వాటికి పెట్టాడు దేవుని బిడ్డలారా. అక్కడ క్లియర్గా 2వ అధ్యాయంలో రాయబడి ఉంది. కానీ దేవుడు చూస్తూ ఉన్నాడట, ఏమనో తెలుసా, సాటి అయిన సహాయము ఎవరికి లేదట. పక్షులు చేశాడు, జంతువులను చేశాడు. జంతువులట మరి పక్షులు అన్నిటిని చేసినప్పుడు జతలు జతలుగా ఉన్నాయని రాయబడింది. మరి పక్షులు రెండు జతలుగా ఉన్నవి, మరి సింహాలు, లయన్స్, మరి జంతువులు, పక్షులు అన్ని జతలు జతలుగా చేసినప్పుడు వాటిని ఆదాము దగ్గరికి తీసుకొని వస్తుంటే అవి వాటికి పేర్లు పెట్టాడు. మరి దేవుని నామానికి మహిమ కలుగు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అన్నిటిని చేసిన దేవుడు మరి ఆదామును చూసినప్పుడు అట ఆదామంట మరి పక్షులతో కొంతసేపు, మరి జంతువులతో కొంతసేపు, మరి అక్కడ ఉన్నటువంటి ఏదేని తోటలో కొన్ని మరి పూల మొక్కలతో కొంతసేపు గడపటం చూసి ఒక లోటును గమనించారు. ఎవరు అనంటే దేవాది దేవుడు. మరి ఆదాముకు సాటి అయిన సహాయము కావాలి అని మరి ఎక్కడి నుండి స్త్రీని తీశాడంటే మరి ఆదాముకు గాఢ నిద్రను కలగజేసి, హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గాఢ నిద్రను కలగజేసి పక్కటెముకలో నుండి ఎవరొచ్చారట? మరి ఎముకలో నుండి ఎముక, మాంసంలో నుండి మాంసము తీయబడింది కనుక నారి అనబడిందని మరి ఆదాము గారు కవిత్వం కూడా చెప్తా ఉంటారు దేవుని బిడ్డలారా. మరి ఎప్పుడైతే ప్రక్కటెముకలో నుండి స్త్రీ వచ్చిందో ఆ స్త్రీకి మరి దేవుడైతే పేరు పెట్టలేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మరి స్త్రీకి పేరు పెట్టింది ఎవరు అని అంటే మరి తన భర్త అయినటువంటి ఆదాము గారండి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే గాఢ నిద్ర కలుగజేసినప్పుడు మరి ఆదాములో నుండి ప్రక్కటెముకను వచ్చింది. మరి కుటుంబము కట్టబడ్డాక, కుటుంబము ఏర్పడాక మరి ఆదాము ఎక్కడ గాఢ నిద్ర పోయినట్టు కనబడతలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే వివాహము కాని వారు మరి పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ నువ్వు ఒక్కొక్కసారి గాఢ నిద్రలో ఉంటున్నావేమో. నువ్వు చేయాల్సిన పని చేయకుండా మరి నిద్రలో నువ్వు ఉనుకుపాటులో ఉండిపోతున్నావేమో. మరి భార్య వచ్చిందంటే నీకు సాటి అయిన సహాయము దేవుడు నీకు జత చేస్తే నీ జీవితంలో గాఢ నిద్ర ఉండదు. హల్లెలూయా. గాఢ నిద్ర నువ్వు పోతున్నావంటే భార్య పట్ల కేరు, భార్య పట్ల నీకు ఉండాల్సినటువంటి శ్రద్ధ, బాధ్యతలు నీకు లేనట్లే దేవుని బిడ్డలారా. మరి గాఢ నిద్ర మరి ఆదాముకు మరి అవ్వొచ్చినాక కలగలేదు, ఇంకా లేదండి. మరి నేను ఆ మాటను తెలియజేస్తా ఉన్నాను దేవుని బిడ్డలారా. మరి అదే రీతిగా ప్రక్కటెముకలో నుండి, ఎందుకు తల ఎముకలో నుండి మరి కాళ్ళ ఎముకలో నుండి స్త్రీని చెయ్యొచ్చు, కానీ ప్రక్కటెముకను ఎందుకు తీశాడంటే ప్రక్కటెముకలు 6 6 మరి 12 జతలుగా ఉన్నాయి దేవుని బిడ్డలారా. మరి ప్రక్కటెముకను ఎందుకు తీశాడు అనంటే ఆ ఎముకను విరిచినప్పుడు, ఆ ఎముకను తీసినప్పుడంట దానికి ఉండాల్సినటువంటి గుణం ఏముందంటే ప్రక్కటెముకకి మరి ఒక ఎముకను తీస్తే దానిలో నుండి ఇంకొక ఎముక ఉద్భవించేది. మరి ఏమంటారు దాన్ని, పుట్టే ఆ యొక్క లక్షణము ప్రక్కటెముకకు ఉంది దేవుని బిడ్డలారా. రెండోదిగా చూస్తే ఆ ప్రక్కటెముక ఎటు అంటే అటు సాగిపోతుందంట. అందుకే మరి స్త్రీలను ఏమంటారంటే వాళ్ళతో పెట్టుకుంటే మాటలు సాగదీస్తారండి. ముసలమ్మ ముచ్చట్లని స్త్రీలకే పెట్టబడినది కానీ పురుషులకు పెట్టబడలేదు దేవుని బిడ్డలారా. మరి ఆదాము దగ్గర నుంచి మనం మొదలుకుంటే ఆదాము యొక్క మొదటి భార్య అవ్వ దేవుని బిడ్డలారా. అవ్వ మరి ఏమని మరి ఏం చేసిందంటే తినవద్దన్న పండు తిన్నది, మరి తన భర్తకిచ్చింది. మరి ఇద్దరు దిగంబరుల ఆ వాక్యం అంతా కూడా మనకు అక్కడ సెలవిస్తూ ఉంది. కానీ మరి తన భర్త ఏమని పేరు పెట్టాడో తెలుసా? మరి అవ్వ అంటే అర్థం ఏంటంటే జీవమిచ్చేది. హల్లెలూయా. మరి అక్కడ ఆమెలో ఉన్న జీవాన్ని బోడగొట్టుకొని ఈ లోక సంబంధమైన జీవాన్ని కలగజేసింది దేవుని బిడ్డలారా. మరి నేనంటాను, దేవుడు నీకు ఒక సతిని, ఒక పురుషుడికి ఒక భార్యను, మరి ఒక భార్యకి ఒక భర్తగా మరి వివాహ విషయంలో నీకు ఏర్పాటు చేసినప్పుడు నీవు ఏమి కలిగి ఉంటున్నావు, నీ యొక్క గుణాన్ని నీ భర్తకి ఏ రకంగా తెలియజేసుకుంటూ కుటుంబాన్ని కట్టుకుంటున్నావో ఈ యొక్క వర్తమానం ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నాను దేవుని బిడ్డలారా. మరి ఆ స్త్రీ అయితే, మరి అవ్వ అయితే, మరి నిజంగా మనకు శారీర రీతిగా మరి మనము అవ్వ సంతానముగా వచ్చి ఉన్నాము. మరి నేను అంటాను, నీ సంతానమును నువ్వు వృద్ధి చెందించుకుంటావు మరి శారీరకంగా కానీ మరి ఆత్మ సంబంధమైనటువంటి మరి సంతానాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకోమని మరి వర్తమానంతో దేవుడు నీకు సెలవిస్తూ ఉన్నాడు. మూడో మాట ఏంటిదనంటే, చూడండి, పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి కానీ కొందరు కొందరు మరి తల్లిదండ్రుల ప్రేమను బట్టి వారు ఏమైపోతారంటే, అమ్మో మా బిడ్డ అత్త వాళ్ళ ఇంట్లో ఉంటే మరి భర్తతో ఉంటే ఏ కష్టం పడుతుందో, ఏ ఇబ్బంది పడుతుందో, వాళ్ళతో ఉండద్దు అని తనతో ఉంచుకుంటా ఉంటారు దేవుని బిడ్డలారా. నేనంటాను, వివాహమైన ప్రతి స్త్రీని, హల్లెలూయా, వివాహమైన ప్రతి పురుషుణ్ణి భార్యాభర్తలుగా జత చేసినప్పుడు మరి వాళ్ళు ఎక్కడుండాలి అని అంటే వారు ఒక సపరేట్గానన్నా ఉండొచ్చు, ప్రత్యేకంగానన్నా ఉండొచ్చు, లేదంటే అత్తగారింటిలోనే వారు నివాసము చేయాలని నేను ఒక దైవజనురాలుగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భర్తతో ఉంటే నీకు విలువ ఉంటుంది, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. భార్యతో నువ్వు ఉంటే విలువ ఉంటుంది, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మరి యెహోషువ గ్రంథంలో మరి 2వ అధ్యాయంలో ఒక స్త్రీ మనకు కనబడుతుంది, వేశ్య స్త్రీ. ఆ స్త్రీ పేరు ఏంటిదంటే రాహాబు అండి. మరి రాహాబు స్త్రీని మనం అప్పటిదాకా వేశ్య వేశ్య రాహాబు అని మనం తెలుసుకుంటున్నాం. ఆమె ఎప్పుడైతే వేగుల వారిని దాచిపెట్టి వేగుల వారికి సహాయము చేసిందో, ఆమెను ఆమె ఇంటి వారు రక్షించబడ్డప్పుడు ఆమె పేరును ఎక్కడ రాయబడిందో తెలుసా అండి? మరి యేసుక్రీస్తు జీవ మరి వంశావళిలో రాయబడింది దేవుని బిడ్డలారా. అహాబు నుంచి వంశావళి అని ఉంది కానీ వేశ్య వంశావళి లేదు దేవుని బిడ్డలారా. నేనంటాను, భర్తతో నువ్వుండు. రెండవదిగా, మొదటిగా నువ్వు దేవుడితో నువ్వు ఉండాలి బిడ్డ. దేవుడితో నువ్వుంటే, భర్తతో నువ్వుంటే మరి దేవుడు నీకు మంచి స్థానమును, మంచి విలువను, మంచి పేరును, మంచి ప్రఖ్యాతిని నీకు ఇస్తాడని ఈ వర్తమానం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి మీరందరూ అనుకోవచ్చు, నా భర్త విడిపోయాడండి, నా భార్య విడిపోయిందండి, మేము విడిపోయి ఇన్ని రోజులు అవుతుందండి, ఇన్ని సంవత్సరాలు అవుతుందని మీరు అనుకుంటే మరి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు దేవుని బిడ్డ. మరి నువ్వు మొరపెడితే నీ యొక్క భర్త ఏ వైపు ఉన్నా ఎక్కడున్నా మరి దేవుడు మరి ఆ యొక్క మార్పును తీసుకురాగలడన్న శక్తిని నువ్వు నమ్మితే దేవుని యొక్క అద్భుత కార్యాలు చేస్తాడు దేవుని బిడ్డలారా. మరి ఇంకొక మూడో మాటను చెప్పి నేను ముగించేస్తాను దేవుని బిడ్డలారా. మరి మనకు పేర్లు చెప్పాను కదా, ఎవరు పెడతారట? ఆదాము మరి అవ్వకి పేరు పెట్టింది ఎవరు అనంటే దేవుడు పెట్టలేదండి, భర్త పెట్టాడండి. మరి ఆదాముకైతే దేవుడు పెట్టాడు. మరి పుట్టించిన ఆ స్త్రీకి కూడా మరి అవ్వ అని పేరు పెట్టాలి కదండి. నేనంటాను, నీ భర్త నీకేమని పేరు పెడుతుందో ఈరోజు నేను నీకు తెలియజేస్తాను. ఒక వ్యభిచారని పేరు పెడుతున్నాడా? ఇల్లు తిరిగేదని పేరు పెడుతున్నాడా? గయ్యాలిదని పేరు పెడుతున్నాడా? లేకపోతే మరి గొడవలు పుట్టించే నా భార్య అని పేరు పెడుతున్నాడా? ఈరోజు నీకు ఉదయకాలం సెలవిస్తా ఉన్నాను. ఈ యొక్క వర్తమానం నువ్వు ఎక్కడి నుండి వింటున్నా, అయ్యో నా భర్త దగ్గర ఇలాంటి పేరు నేను సంపాదించుకున్నానే, నాకు ఈ చెడ్డ పేరు వద్దు, నాకు ఈ చెడు బుద్ధులు వద్దు ప్రభువా, నీతో నేనుంటా, నా భర్తతో నేనుంటే ఏమొస్తుందంటే స్థానము వస్తుంది. స్థానంతో పాటు నీకు మంచి పేరును కలగజేయబోతుండు. హల్లెలూయా, దేవి నామానికి మహిమ కలుగునుగాక. మరి అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, యెషయా గ్రంథము మరి 62:4 చూడండి. నిన్ను పుట్టించిన మరి దేవుడు నీకు భర్త అయి ఉన్నాడట. నిజంగా ఒకవేళ భర్త నీకు పేరు పెట్టకపోతే దేవుడే నీకు పేరు పెట్టబోతుండు. హెప్సిబా అని పేరు పెట్టబోతుండేమో, లేకపోతే బ్యూలా అని పేరు పెట్టబోతుండేమో, లేకపోతే ఇంకే రకమైన పేరు పెట్టి నిన్ను ఆయన తన కుమారుడిగా కుమార్తెగా స్వీకరిస్తున్నాడేమో. దేవుని ప్రియ బిడ్డ, మరి సహోదరి సహోదరుడా, ఈ వాక్యం నువ్వెక్కడి నుంచి వింటున్నా, మరి ఈ వాక్యము నువ్వెక్కడి నుండి విని నీ మనస్సును నువ్వు మార్చుకుంటే నీ భర్త కొరకు నువ్వు ప్రార్థన చేయి, నీ యొక్క కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేయి, లేకపోతే నీ భార్య కొరకు నువ్వు ప్రార్థన చేయి. దేవుని బిడ్డ, మరి ఆదాము అవ్వల కుటుంబము నిజంగా మొట్టమొదటి కుటుంబము, దేవుడు తన స్వహస్తాలతో చేసిన కుటుంబము. నేను ఒక్కసారి చూస్తే భయపడిపోతానండి, ఎందుకంటే ఆ కుటుంబము దేవుని ఎదుట ఫెయిల్ అయ్యిందండి. నేనంటాను, ఆయన రక్తంలో కడగబడ్డావు, ఆయన నామాన్ని ధరించుకున్నావు, ఆయనను నువ్వు యేసు అని పేరు పెట్టి నాయన అబ్బా తండ్రి అని నువ్వు మొరపెడుతున్నావు. నీ కుటుంబము నిజంగా ఈరోజు ఫెయిల్ అయ్యిందమ్మా, ఈరోజు నీ కుటుంబము నిజంగా మరి చిన్న భిన్నం అయ్యిందేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రియ బిడ్డ, సహోదరి సహోదరుడా, నీ కొరకు నేను ప్రార్థించనై ఉన్నాను. దేవుడు జీవము కలిగిన మరి తల్లి అంట అవ్వ, మరి అలాంటిది జీవము పోయి జీవితాలనిచ్చిందండి. ఈ లోక సంబంధమైన జీవితాలు వచ్చాయి. నేనంటాను, జీవితాలు ఉంటే సరిపోదండి, జీవము నీలో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ కుటుంబంలో ఆధ్యాత్మిక కుటుంబం అయినప్పటికీ మరి ఆత్మ సంబంధమైన జీవితములో నీ యొక్క దేవుని యొక్క జీవము లేకపోతే దేవుని అడుగు. ఈరోజే దేవుడు దయగల దేవుడు, కరుణగల దేవుడు, కృపగల దేవుడు నీ యొక్క మొరను వినబోతుండు. Thank you Lord. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుకుందాం దేవుని బిడ్డలారా. Thank you Lord, thank you Holy Spirit. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి, అయ్యా ఈ యొక్క కుటుంబములో నాయన మొట్టమొదటి స్త్రీని నాయన మరి అవ్వను మాకు చూయించావు ప్రభువా. మేము అడుగుతున్న మాటల్ని సన్నిధిలో మేము పెడుతున్నాము తండ్రి. నీ స్వహస్తాలతో చేసిన కుటుంబము నాయన మరి ఫెయిల్ అయిపోయింది ప్రభా, నీ మాటకు లోబడక ప్రభువా. తండ్రి, మేమైతే మీ మాటకు నాయన నీ యొక్క సన్నిధికి మేము లోబడకపోతే ప్రభువా, మా కుటుంబాలు అయా ఫెయిల్ అవుతాయి అంటున్నావు, వ్యర్థమవుతాయి అంటున్నావు ప్రభువా. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే నాయన సిఎఫ్ఏ సంఘ సభ్యులు ఎక్కడి నుండి చూస్తున్నారో, వీక్షిస్తున్నారో, ఎవరి కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయో ప్రభువా, ఎవరి కుటుంబాలు నాయన అయా నా తండ్రి మనస్పర్ధాలతో కొన్ని సంవత్సరాలుగా, కొన్ని అయా రోజులుగా విడిపోయి ఉన్నారో, యేసు నామములో ఆ కుటుంబాలు కట్టబడునుగాక ప్రభువా. యేసు నామములో భర్తల మనస్సులను మార్చండి, భార్యల మనస్సులను మార్చండి, విడిపోయిన తల్లిదండ్రులను యేసు నామములో కలపమని వేడుకుంటున్నాము తండ్రి. అయా మీరు కుటుంబాలను కట్టే దేవుడు ప్రభువా. ఆ కుటుంబాలను మీరు కట్టండి, బలపరచండి. వివాహము కాబోతున్న వారికి అయా మరి సిస్టర్లకి బ్రదర్లకి ప్రభువ ఈ వర్తమానము ద్వారా ఆత్మీయ నేత్రాలను వెలిగించండి నాయన తండ్రి. స్త్రీ ఇంటికి అయా ఒక దీపం అంటున్నావు ప్రభువా. నాయనా మేము నీ సన్నిధిలో మేము అడుగుతున్నాం, ఆత్మ సంబంధమైన మా దీపము, మా వెలుగు నీవు నాయన. మా దీపమును వెలిగించువాడవు నీవు తండ్రి. అయ్యా మా యొక్క మా వీవర్స్ల జీవితాల్లో, కుటుంబాలలో ప్రభువా మీరు ఆత్మీయ వెలుగు, జీవపు వెలుగుగా ఉండి వారి కుటుంబాలను వెలిగించి చీకటి యేసు నామములో లయమైపోవునుగాక. మరణ దురాత్మలు యేసు నామములో లయమైపోవునుగాక. కోర్టు కేసులు యేసు నామములో లయమైపోవునుగాక. తండ్రి ఆ బిడ్డల్ని బలపరిచి కుటుంబాలను కట్టి నీ కొరకు నిలబడేటువంటి బిడ్డలుగా మీరు మార్చుకొనమని వేడుకుంటూ మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.